మేడారం మహాజాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుంది. సమ్మక్క సారలమ్మ కుంభమేళా నేపథ్యంలో మేడారం జాతర అభివృద్ధి కోసం రెండు వందల యాభై కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం వెచ్చించింది. మేడారం మహాజాతరపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి పొనగంటి స్వామి అందిస్తారు.
రైట్, మేడారం మహాజాతరకు ఇవాళ కుంభమేళ మేడారం మహాజాతర ప్రారంభమైంది అనుకోవచ్చు. ఎందుకంటే గత ఇంకో పదిహేను రోజులలో కూడా మేడారం మహాజాతర కుంభమేళ కూడా గిరిజన జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో కూడా ఇవాళ పద్దెనిమిదో తారీఖు కావడంతో కూడా ఇవాళ సీఎం మహాసభ, సీఎం క్యాబినెట్ హోదా క్యాబినెట్లో కలిగిన కాబట్టి మొత్తం సమా సమావేశం ఉంటుంది. క్యాబినెట్లో కూడా వివిధ రంగాలకు సంబంధించిన చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే ఏమి అంటే మేడారం జాతరకు రెండు వందల యాభై కోట్లు వెచ్చించినప్పటికీ అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి, మేడారంలోని కూడా రెండు వందల యాభై కోట్లు ఏ పని కేటాయించారని చెప్పి అధికారులతో అంటే కలెక్టర్లతోని కూడా అధికారులతోని సంబంధించిన ఐటీడీఏ పీఓలతోని కూడా ఇవాళ పూర్తి స్థాయిలో చర్చ ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి మేడారం మహాజాతరలోని కూడా వివిధ రంగాలకు అంటే ఇటు రామప్ప, లక్నవరం, రామ్ మేడారంలోని కూడా ఇవ అభివృద్ధి పనులలో కేటాయించారు. అదేవిధంగా మంచినీటి తాగునీటి సమస్య కావచ్చు, ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కూడా సీఎం రేవంత్ రెడ్డి అలా క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మరి కొద్ది గంటల్లో కూడా ఆ హరిత హోటల్కి అయితే రానున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికే హరిత హోటల్కు దగ్గర కూడా పోలీసులు అయితే చాలా వరకు మోహరించి ఆ గేటు అంటే బార్ గేట్లు ఏర్పాటు చేశారు. ఎవరిని అనుమతించాలి, ఎవరిని లోనికి పంపాలని చెప్పి కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో అందరినీ అయితే చెక్ చేసి వివిధ అంటే ఐడెంటిటీ కార్డులు కావచ్చు, లేకపోతే డిపిఆర్ఓ కావచ్చు, సీఎం పాస్ సీఎంఓ నుంచి వచ్చిన ఆ పాసులను కూడా మొత్తం పరిశీలించి కూడా మొత్తం ఒక్కొక్కరిని కూడా పంపిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇప్పుడు మేడారంలోని కూడా రోడ్లన్నీ మొత్తం ఏ ఎవరు లేకుండా ఒక ఎవరు లేకుండా భక్తులు అంటే తాకిడి లేకుండా కూడా ఇవాళ సండే కావడంతో కూడా అందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి రావడంతో కూడా ఇవాళ రోడ్లన్నీ కూడా ఎవరు అంటే భక్తులు సందడి కూడా తగ్గించారు. ఎందుకంటే పదహారు వందల పోలీసులు అయితే ఇప్పటికీ ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో అంటే ఆఫీసర్లతో చూసుకుంటే మొత్తం పదహారు వందల పోలీసులు అయితే బస్తీకి వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ ఎవరు అంటే భక్తులు ఇవాళ సండే అయినప్పటికీ కూడా పోలీసుల తాకిడి ఉంటుంది. ఎందుకంటే వివిధ రకాల వెహికల్లను కూడా అనుమతించకుండా కూడా చాలా వరకు ఒకే వన్ వే పెట్టడంతో కూడా వెహికల్స్ అనేది చాలా రద్దీ రద్దీగా వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఒకసారి వన్ వే ఉండటంతో కూడా పబ్లిక్ అంతా అంటే బా మేడారంలోని కూడా మేడారం జాతర సమ్మక్క సారలమ్మ దర్శనానికి అయితే వస్తున్న భక్తులకు అయితే ఒక వన్ వే ఉండటంతో కూడా చాలా వరకు ఆ భక్తుల తాకిడి ఇవాళ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ బస చేసి అంటే ఆరున్నర గంటలకు ఆ క్యాబినెట్ సమావేశం ఉంటుంది. ఆ తర్వాత ఆ పూర్తి స్థాయిగా మేడారం గురించి మేడారం కూడా పనులను అయితే అభివృద్ధి పనులు అయితే పరిశీలిస్తారు. ఆ తర్వాత ఆ బస చేసి అదే హరిత హోటల్లో బస చేసి తర్వాత ఆ తెల్లవారుజామున అంటే పంతొమ్మిదో తారీఖు నాడు కూడా జంపన్న వాగులో కూడా స్నానం చేసి కూడా జంపన్న వాగుల అభివృద్ధి అంటే నీటి నీటి అయితే వసతి ప్రాబ్లం లేకుండా కూడా చూసుకోవడానికి అక్కడ ఏ విధమైన తాగునీటి కానీ సాగునీ సాగునీటి కానీ స్నానాల గదులు కానీ ఏ విధంగా ఉన్నాయి మొత్తం పూర్తి స్థాయిలో భక్తులకు ఎలాంటి ఆ అసౌకర్యం కలగకుండా కూడా ఆ పనులు ఎలా చేస్తున్నారని చెప్పి కూడా పరిశీలించిన నేపథ్యం అవుతుంది. ఆ తర్వాత తల్లులను దర్శించుకొని ఆ తొమ్మిది గంటల వరకు అయితే ఆ హైదరాబాద్ చేరనున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు మరో రెండు మరో రెండు గంటల్లో కూడా ఇప్పటికీ మేడారం అయితే ఆ ఖమ్మం నుంచి బయలుదేరి ఆ మేడారం హరిత హోటల్కి అయితే చేరుకున్న నేపథ్యం అయితే ఉంది. కెమెరా పర్సన్ నరేష్తో స్వామి, metro tv, వరంగల్.